అక్కడ సక్సెస్ అవ్వచ్చు.
అవును.
సో మీ ముగ్గురు అది చాలా ఈజీ అని చెప్పేసి ప్రూవ్ చేశారు. అంటే హార్డ్ వర్క్ చాలా కష్టం, కాకపోతే అవి రెండు ఉంటే సక్సెస్ అవడం ఈజీ అనేది మాత్రం మీరు ప్రూవ్ చేశారు. And at the same time ఇటు మీ ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, ఒక పక్క గిరీష్ గారు అండ్ పవన్ గారు, ఇద్దరులో మీకు ఎవరు క్లోజ్?
అవును. అంటే ఇద్దరు క్లోజే ఎక్కువ, ఇద్దరు క్లోజే.
ఓకే.
డిస్టెన్స్ వైజ్ వచ్చి పవన్ కొంచెం రావడానికి కొంచెం కుదరదు, ఎందుకంటే ఫ్రీక్వెంట్ గా రాలేడు దేనికైనా సరే. నేను గిరీష్ అయితే ఎక్కువ తిరుగుతూ ఉంటాం. పవన్ అలా వచ్చి కలవడానికి అవ్వదు, ఎందుకంటే ఆడు ఉండేది కేపీహెచ్బీ. అరే నేను ఇప్పుడు ఇక్కడి నుంచి అక్కడికి రావాలా, నా వల్ల కాదురా, మీరు వెళ్ళండి రా అంటాడు.
<chuckles>
ఆడికి ఇంట్రెస్ట్ వచ్చి బాగా రావాలి అనిపిస్తే అప్పుడు వస్తాడు. మీకేంటి అక్కడే ఉంటారు, హైటెక్ సిటీ దగ్గరలో మాదాపూర్లో మంచిగా తిరుగుతారు మీరు, ఈజీ ఉంటారు అన్నిటికి దగ్గర. నేను కేపీహెచ్బీ నుంచి రావడానికి కష్టం అవుతుంది, మీరు వెళ్ళండి అంటాడు.
<chuckles>
యా, అలా చూసుకుంటే గిరీష్ నేను క్లోజ్ కొంచెం.
ఓకే. అండ్ పవన్ గారిని జనరల్ గా ఇప్పుడు ఎలా ఎక్స్పెక్ట్ చేశారు అంటే లైక్ అగ్ని పరీక్షకు వెళ్ళినప్పుడు నేనేమనుకున్నానంటే మీరు ముగ్గురు కూడా బాగా వైరల్ అవుతూ ఉన్నారు కాబట్టి నేనేమనుకున్నానంటే డెఫినెట్ గా పవన్ గారితో పాటు మీకు కూడా ఛాన్స్ వస్తుంది ఆ టైంలో అని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేశాను.
అవును. అందులో ఛాన్స్ రావడం ఏం లేదండి. అంటే అగ్ని పరీక్షకి యాజ్ ఏ కామనర్ గా అప్లై చేయాలి.
అప్లై చేయాలి కదా,
అప్లై చేసి దానికి సెలెక్ట్ అయిన తర్వాత దానికి 1 by 1 steps clear చేసుకుంటూ అప్పుడు అయ్యింది. ఆడు మా ముగ్గురికి చెప్పాడు, అరే ముగ్గురు అప్లై చేద్దాంరా, ఎందుకన్నా మంచిది ఒకసారి చేద్దాం అనేసి అన్నాడు. ఫస్ట్ ఇది ఒక పెద్ద ట్విస్ట్. ఫస్ట్ ముగ్గురు అప్లై చేద్దాం అన్నాడు, చేసి ట్రై చేద్దాం అన్నాడు. తర్వాత నేను అన్నా నాకు అంత ఇంట్రెస్ట్ లేదు అంటే, లేదు నువ్వు చెయ్యి అనేసి నేను అన్నా. అంటే ఇద్దరు అన్నాం, గిరీష్ నేను అన్నా, అరే ఇప్పుడు వద్దు, తర్వాత ఇంకొంచెం మంచిగా ఇంకొంచెం ఫేమ్ వచ్చిన తర్వాత అప్పుడు చేద్దాం అనేసి అంటే ఆడన్నాడు నేను ఇప్పుడు చేయను, నెక్స్ట్ ఇయర్ చేస్తా, ఇప్పుడు నాకు చాలా పనులు ఉన్నాయి అన్నాడు పవన్. అన్నవాడే ఎప్పుడు చేసాడో తెలీదు, సైలెంట్ గా చేసాడు, అప్లై చేశాడు, చెప్పలేదు. అరే ఒక వీడియో తీసి పెడదాము అంతే, ఇంకేం వద్దు, సెలెక్ట్ చేయడం తర్వాత విషయం, మనం అయితే చేద్దాము అనేసి అంటే, లేదు ఇంట్రెస్ట్ లేదంటే ఆడన్నాడు నువ్వు చెయ్యి అన్నప్పుడు నెక్స్ట్ ఇయర్ చేస్తా అన్నాడు. లేదు అని అనుకున్నవాడు సైలెంట్ గా ఆడే చేసి సెలెక్ట్ అయిన తర్వాత అప్పుడు చెప్పాడు, అరే చేసాను.
అవునా? ఇది స్మాల్ చీటింగ్.
అంటే అలా అని కాదు, అంటే ఆడు సరదాగా చేసి చూద్దామని చెప్పి ఒక వీడియో అప్లోడ్ చేసి చూసాడు అంతే.
<laughs>
అక్కడ సెలెక్ట్ అయ్యి రమ్మన్నారు. రమ్మన్న తర్వాత 1 by 1 1 by 1 steps అవుతున్నప్పుడు ఈలోపే నాకున్న ఫ్రెండ్ సర్కిల్లో మనకి స్టూడియో నుంచి కాల్ వచ్చింది, మీ పవన్ అప్లై చేశాడు సెలెక్ట్ అయ్యాడు అని చెప్పి. వాడు ఇంకా నాతో చెప్పలేదు. అప్పుడు నేను గిరీష్ కి కాల్ చేసి చెప్పారు, ఇలా అప్లై చేశాడంట, మనకేమో ఇలా చెప్పాడు ఇలా చేశాడు, మాట్లాడొద్దు ఆడే చెప్పే వరకు వెయిట్ చేద్దాం అనేసి అన్న. అప్పుడు లాస్ట్ లో సెలెక్ట్ అయ్యాడు అగ్ని పరీక్షకి అని కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత అప్పుడు చెప్పాడు మాతో, ఏంట్రా ఏమన్నా చెప్పాలా అది ఇది అని మేము అడుగుతుంటే ఏంట్రా నవ్వుతున్నాడు.
<chuckles>
అప్పుడు చెప్పాడు.
<chuckles> తను మీకేదో సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నట్టున్నారు లాస్ట్ వరకు, కాకపోతే సర్ప్రైజ్ ముందే మీరు రివీల్ అయిపోయింది మీ దగ్గర.
అయిపోయింది.
ఓకే.
సో అదే ఫ్రెండ్ సర్కిల్ ఎక్కువ ఉండడం వల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
ఖచ్చితంగా.
ఓకే, సో వన్స్ హౌస్ లోకి అగ్ని పరీక్ష దాకా వెళ్ళిన తర్వాత అగ్ని పరీక్షలో what he's doing అనేది మీరు చూస్తూనే ఉన్నారు. అంటే చిన్న చిన్న మిస్టేక్స్ కూడా అయ్యాయి ఆ టైంలో.
అవును.
సో మీరు ఎక్స్పెక్ట్ చేశారా బిగ్ బాస్ హౌస్ వరకు తిని వెళ్తారు అని చెప్పేసి పవన్?
ఖచ్చితంగా. అంటే కానీ లాస్ట్ మినిట్ వరకు మనకు అసలు ఒక క్లారిటీ లేదు ఖచ్చితంగా వెళ్తాడు అనేది. ఎందుకంటే చాలా సస్పెన్స్ లో పెట్టారు, వీడిని తీసుకుంటున్నారు లేదు, తీసుకుంటున్నారు లేదు అన్న కన్ఫ్యూజన్ చాలా పెట్టారు. ఆడికి ఫుల్ టెన్షన్ ఉండేది. అట్ లాస్ట్ మినిట్ తీసుకుంటున్నారనే కన్ఫర్మేషన్ వచ్చింది, ఇన్ హౌస్ లోకి వెళ్తున్నాడని. అప్పుడు మేము అందరం హ్యాపీ ఉండి ఫుల్ సెలబ్రేట్ చేసుకుని కేక్ కట్ చేసి అన్ని చేసాము. And then he went into the house. And వెళ్ళాక మాక్సిమం ఒక 4 వీక్స్ అలా ఉంటాడేమో పోనీలే అనుకున్నాము. కానీ he made it ఇప్పటి వరకు, స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు he made it great. చాలా బాగా చేశాడు లోపల. We feel so happy.
And ఇప్పుడు ప్రెసెంట్ లోపలికి వెళ్ళారు, హౌస్ లోకి వెళ్ళారు. అండ్ ఆల్మోస్ట్ చాలా దగ్గర దగ్గరగా 3 మంత్స్ అయిపోతుంది. సో ఇన్ని డేస్ అంటే ఒక 3 to 4 weeks ఉంటారు అనుకున్న పర్సన్ ఇన్ని నెలలు అక్కడ ఉండడం అంటే మీకు ఎలా అనిపిస్తుంది?
అది చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎక్కడ ఏం చేయకుండా అయితే ఇన్ని వీక్స్ సర్వే అవ్వడు. ఆ హార్డ్ వర్క్ చేశాడు కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ టాస్క్ లో ప్రూవ్ చేసుకున్నాడు. ఈ టాస్క్ ఏదైనా సరే దేంట్లో అయినా సరే బెస్ట్ ఇవ్వడం, అన్ని ఫిజికల్ కానీ మైండ్ కానీ ఏదైనా సరే హీఈస్ the best. Best గా ఇచ్చాడు, అలానే బెస్ట్ గా ఇప్పటి వరకు ఉన్నాడు.
కానీ ఇక్కడ వన్ థింగ్ అండి, లైక్ అంటే ఇది చాలా మంది అడుగుతున్న క్వశ్చనే. సో నేను మిమ్మల్ని ఒకసారి యాజ్ ఏ ఫ్రెండ్ గా మీకు తన గురించి తెలుసు కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. Without Ritu.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.